కోడలు గురుకులానికి శిబిరానికి వచ్చింది కూడా మాట్లాడినా మంచి భావాలు. ఒక గంట కాదు, ఒక నిమిషం కూడా వ్యర్థం కాకుండా ఆ శిష్యులకు నేర్పించాలి. ఏది సమస్త శాస్త్రాలు నేర్పించాలి, ప్రపంచాన్ని ఉద్ధరించగలిగే మహావ్యక్తిని చేయాలి. ఎట్లా చేయాలి? నేను చెప్పిన నేను ఆడియో అంటారా? ఆడియో అంటారా? వేదమితిని అది తయారైంది.
ఆడియో.
స్వామీజీ మీరు తీసుకురండి, ఆడియో చేపిస్తాం, చేపించాలి. అంటే శిశువు జన్మిన తర్వాత పావు గంట మేలుకున్న, పావు గంట మేలుకున్నప్పుడు పెట్టేసేయాలి. 3 ఏళ్ళ వరకు శిశువుకి ఏం చెప్పకూడదు, అక్కడనే ఉంటాడు. అదే వినిపించాలి, వింటూనే ఉండాలి. 2 ఏళ్ళు కనీసం. వందల గంటలు అయితే వందల గంటల విద్య వస్తుంది, నేర్చుకుంటారు. ఆ విధంగా వినడానికి తర్వాత చిత్రాలు, వీడియో, ఆ తర్వాత వాళ్ళు నేర్పించాలి, దాన్ని నేర్పించాలి. అయితే ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఇంకా నేను రాస్తూనే ఉన్నా, సమస్త విద్యా విజ్ఞానము రాస్తున్నా, దాన్ని ఇప్పుడు ఆడియో కొరకు సిద్ధం చేస్తున్నాను. అవుతుంది, నేను రాయడమే ఆలస్యం, వారం 10 దినాలు చేసేస్తాను. అది కనుక తీసుకునే నేను వినిపిస్తే ఎవరికైనా వినిపించండి. సంవత్సరం పిల్లవాడు, 2 ఏళ్ల పిల్లవాడు, ఎవరైనా సరే. ఈ పెద్దవాళ్ళు కూడా వినొచ్చు, అందరికీ వినొచ్చు, నష్టమేం లేదు. పెద్ద అది నా ముందు ఒక పెద్ద సఫలత. కొంతమంది తయారైన మా పిల్లలు కూడా కావాలంటున్నారు. ఎవరు నేర్పిస్తారు? కేవలం శిశువుని అక్కడ ఉంచి 3 ఏళ్ల వరకు అతన్ని వినిపించాలంతే, ఎవరు మాట్లాడకూడదు, ఏ భాషలు మాట్లాడకూడదు, ఏ కార్యక్రమం చేయకూడదు, వింటూనే ఉంటాడు శిశువు, వింటూనే ఉంటాడు. రెండవది, ఆ శిశువు అంబాడుతూ అంబాడుతూ పోతాడు, అది పట్టుకుంటాడు, ఇది పట్టుకుంటాడు, అది పట్టుకుంటాడు, ఏ దొరికితే తింటాడు. అక్కడ ఏముంటుంది? ఆవు కానీ రిషిద ఏదో చిత్రం ఉంటుంది, చిత్రం ఉంటుంది. దీంట్లో నింపింది ఉంటుంది. ఆవు, గుర్రము, లేగ, ఋషి దయానందుడు, శ్రద్ధానందుడు ఉంటుంది. ఇక్కడ వింటుంటాడు, తెలీదు, నిండిపోతే అవే సంస్కారాలు, చిత్రము ఉంటుంది. ఆ విధంగా ఆ పిల్లవానికి 5 నిమిషాలు వ్యర్థం కాకుండా పాఠ్యక్రమం ఉంటుంది.
ఒక్క నిమిషము గంట పక్క పెట్టండి, అది చాలా పెద్ద పథకం. బయట ప్రపంచం కాదు, చాలా పెద్ద విజ్ఞానం. ఎన్ని విషయాలు నేర్పించాలి? మూఢాచారాలు ఉన్నాయి, ఆచార్య కితినే అంధవిశ్వాసే వందలు, అవి కూడా రావాలి. మోసాలు అవి రావాలి, తెలియాలి. ప్రపంచంలో ఎటువంటి మూఢాచారాల్లో ప్రలోభనాలు చిక్కుకోకుండా పూర్తిగా అతడు సర్వజ్ఞాన సంపన్నుడై, అజ్ఞాన రహితుడై, విజ్ఞాన సహితుడై సమాజం ముందుకు రావాలి. ఆ వ్యక్తి సమాజాన్ని ఉద్ధరించగలుగుతాడు. ఆ వ్యక్తి నుంచి సంతోషపడతారు. చాలా పెద్ద విజ్ఞానం, ఒక్కటి కాదు. ఈనాడు లక్షల కోటాను కోట్ల మంది నమ్ముతున్నారు. సమస్త ప్రపంచంలో ఇప్పుడున్న జ్ఞానము, ఇంతవరకు ఉన్న జ్ఞానము, ఇక ముందు కాబోయే జ్ఞానం మొత్తము వేదాల నుండి వ్యాపించే ఋషి అని అన్నాడు. ఋషి అని అంటే ఇంతవరకు సమస్త మనుషుల హృదయాల్లో సృష్టి ఆరంభం నుండి ఇంతవరకు ఉండే మనుషుల హృదయాల్లో ఉండే జ్ఞానము, ఇప్పుడున్న మనుషులు ఉండే జ్ఞానము, ఇక ముందు జన్మించబోయే మనుషులు ఉండే జ్ఞానము, కాబోయే జ్ఞానము వేదాల నుండి వ్యాపించింది. ఇంతవరకు ప్రపంచంలో ఆది నుండి ఇంతవరకు రచించబడిన పుస్తకాలలో, ఇప్పుడున్న పుస్తకాల్లో, ఇక ముందు రాయే పుస్తకాల్లో ఉన్న జ్ఞానం మొత్తం వేదాల నుండి. ఇది నమ్మకం, యథార్థం. అంటే సమస్త జ్ఞానము, ఇంతవరకు ఉన్న జ్ఞానము, ఇప్పుడున్న ఇక కాబోయే జ్ఞానం మొత్తం వేదాల నుండి వ్యాపించింది. ఇది దాంట్లో రావాలి. అయితే మరి ఇంకా వేరే గ్రంథాలు ఏం చదవాలి? అవసరం లేదు. కేవలం రాస్తున్నాను నేను ఆ విధంగా. ఒక విధంగా సమస్త గ్రంథాల్లో, సమస్త మానవంలో ఉన్న జ్ఞానము, కాబోయే జ్ఞానం మొత్తం వేదాలు అయితే ఆ వేదాలు పుస్తకం చిన్నప్పుడు రాసేస్తే పిల్లలు చదువుతారు, మొత్తం తెలిసిపోతుంది, మొత్తం తెలిసిపోతుంది. భూగోళంలో ఆ పిల్లలు తెలియదు, భూగోళం మంత్రాలు అంటే ఏ విద్య అతడు పెద్దగా చదివినా కూడా దీని గురించి నాకు వేదాల మంత్రం ఉన్నదని చెప్పగలిగాడు. అట్లా అవుతాడు వ్యక్తి, అవుతాడు అట్లా. ఏ విషయం తీసుకోండి మీరు, విమానం అన్నప్పుడు అది కూడా ఉన్నది, ఖగోళ విజ్ఞానం అది కూడా ఉంది, ఆయుర్వేదం అది కూడా ఉంది, మనోవిజ్ఞానం అది కూడా ఉంది. అన్ని విషయాల మంత్రాలు దాంట్లో పొందుపరుస్తా అది వింటారు. ఓహో, దీనికి సంబంధించిన మంత్రమే మొదలు విన్న మా కంట ఆ విధంగా తెలుస్తుంది. యథార్థం ఇది. శ్రమ చాలా అవసరం. సమస్త శాస్త్రాలు వేదాలన్నీ తెలిసి ఉండాలి. ఆ వ్యక్తి సంగ్రహం చేసి నిప్పడి చేస్తే ఆ పిల్లవాడు చిన్నప్పుడు 5-6 5 ఏళ్ల లోపల లేదా 8 ఏళ్ల లోపల మొత్తం విషయాలు తెలిసి ఉండాలి అంతే. ఏ మంత్రం చదివినా సంధ్యామంత్రమా, యజ్ఞమంత్రమా, అన్ని అతని కంఠస్థమై ఉండాలి మంత్రాలు. ఎప్పుడు అతనికి తెలియకూడదు ఎప్పుడు కంఠస్థం చేసుకున్నాడు అతను, ఎవరు చెప్పింది ఏం లేదు. అట్లా ఉండాలి. సమస్త విద్యా విజనం రాజనీతి సమస్తం. అతడు సర్వజ్ఞ అంటే దాదాపు సర్వజ్ఞుడైనటువంటి వ్యక్తి, దాదాపు సర్వజ్ఞుడు, అసలు సంభవం. నేను స్వయంగానే సమాజంలో అడిగినా వస్తుంటే రమ్మని. ఇది చాలా పెద్ద పరిశోధన. ఈనాడు బహుశా చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ యథార్థం. మనము దానికి సిద్ధమైతే ఉపాయం. నేను చదువుతూ ఉన్నాను. ఋషి దయానంద రాసిన విషయాలు కనీసం 40 పైన ఉన్నాయి, 40 పైన. అది కాక ఇంకే పుస్తకాలు అనేక విషయాలు ఉన్నాయి. గోపాలన, యుద్ధము, పరిశోధన, ఆరోగ్యము, చికిత్స, రాజనీతి, న్యాయాలయము, అన్ని విషయాలు ఉన్నాయి. అన్నిటి మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు శిశువుకు కంఠస్థం అయిపోతాయి బస్. అది అతని ముందు ఏ కొత్త విషయం నేను ఏది కొత్త విషయం బస్ అన్ని పాతే కావాలి అట్లా ఉండాలి. ఎట్లా చెప్పండి? అతడు దాదాపు సమస్త వేదాల జ్ఞానాన్ని సంక్షిప్తంగా తలను నింపుకొని ఉండాలి. అది సాధ్యమవుతుంది. ఇదొక పథకము, కలలు కావు, ఇంద్రజాలం కాదు, పెద్ద విజయం. ఇప్పుడు కాదు, రేపు సమయం వస్తుంది, అందరూ పోషిస్తుంది. ఇంతేకాదు, నేను ఇది కాగానే పుస్తకంగానే సిద్ధమవుతున్నా. ఆదిత్యనాథ్ యోగి, నరేంద్ర మోదీ పుస్తకం ఇచ్చి సమ్మతి రాయమని చెప్తాను. ఆచార్య దేవరాజ్ చాలామంది ఉన్నారు, స్మృతి ఇరానీ, రాష్ట్రపతి ఇస్తా రాయండి, మీరు రాస్తారు, 3 నెలలు అట్లా రాస్తారు కోచింగ్. కానీ నేనేమంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర పోతా, కేంద్ర ప్రభుత్వం అడుగుతా, అయ్యా మీ దగ్గర అనేక విభాగాలు ఉన్నాయి, విద్యా విభాగము, అనేక విషయాలు అయితే ఉత్కృష్టమైన మనుషులు నిర్మించే విభాగం మీ దగ్గర ఎందుకు ఉండకూడదు? ఉండాలి. నన్ను మార్గదర్శనం చేయండి, నేను మార్గదర్శనం చేస్తా, మీరు దినమానకు విభాగం చేయండి. మీ కేంద్రంలో ఉత్కృష్టమైన మానవులను నిర్మించే పద్ధతి ఒక శాఖ ఉండాలి. ఎందుకు ఉండకూడదు? ఒప్పుకోవాల్సి వస్తుంది. మార్గదర్శనం ఏం చేస్తాం మరి? అదే ప్రాంత ప్రభుత్వం.
మీ ప్రాంతంలో తెలంగాణ కానీ, ఒడిస్సా కానీ, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, మీ ప్రాంతంలో ఉత్కృష్టమైన సంతానం నిర్మించే విభాగం ఉండాలి. తెరవండి, ప్రారంభం చేయండి, నేను మార్గదర్శనం చేస్తాను, చూపిస్తా. ఆ లోపల కొన్ని విభాగాలు, కొన్ని ఉపన్యాసాలు చేయాలనుకుంటున్నాను. 50-60 గంటలు తెలుగులో, 50 గంటలు హిందీలో మాట్లాడతాను ఉపన్యాసం. యూట్యూబ్ అనే యంత్రం ద్వారా దాన్ని బహిర్గతం చేయిస్తాను. యథార్థం ఇప్పుడు కాదు, అది కనిపించదు అయితే. రిషి దయానందుడు సత్యార్థ ప్రకాశం రాసి ప్రకాశం చేసినప్పుడు చాలామంది వ్యతిరేకించినారు. రిషి దయానందుని ఉపన్యాసాలకు విరుద్ధంగా ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు. రిషి దయానందుడు అనేక అపశబ్దాలతో సంబోధించి రాసిన పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఆ వ్యతిరేకం చేసిన వాళ్ళు ఇప్పుడు ఒక్కరు లేరు, వ్యతిరేకించే సమాప్తం. కానీ రిషి దయానంద పుస్తకం ప్రపంచంలో ప్రఖ్యాతి. నేను ఒకసారి ఘట్టం చెప్పిన మీకు, నేను ఢిల్లీ నుండి భాగ్యనగరం, భాగ్యనగరం నుండి ఢిల్లీకో వస్తున్నా పోతున్నా. అక్కడ జనరల్ నాలెడ్జ్ అనే పుస్తకాలు అమ్మబడుతున్నాయి. కొన్నా నేను చూసిన అంటే ఏమంటే సత్యార్థ ప్రకాశము ప్రపంచ ప్రసిద్ధ గ్రంథాల్లో ఒకటి అని రాసిన దాంట్లో రిషి దయానందుడు. సత్యార్థ ప్రకాశం రాసినప్పుడు ఎవరు నమ్మలేదు, ఒప్పుకోలేదు, కలగల్పం చేసిండు, మళ్ళీ రాసిండు, మళ్ళీ రాసిండు. కానీ దేశంలో కోటాను కోట్ల మంది రిషి దయానంద రాసిన సత్యార్థ ప్రకాశము ప్రపంచ ప్రసిద్ధ పుస్తకం అని చెప్పే మనుషులు ఉంటారు, ఆయన ఊహించి ఉండలేదు. సత్యం యథార్థం కాబట్టి. అదేవిధంగా నేను కూడా ఒక ఆయన అతను మాట్లాడినాడు, ఆయన అష్టాధ్యాయి సూత్రాలపైన పరిశోధన చేస్తున్నాడు. పరిశోధన ఇది 11వ సూత్రమా 12 సూత్రమా? ఎందుకు ఈనాడు ఏమైపోయింది తెలియదు మీకు? మీరు చెప్పండి, దేశంలో అనేక విద్యాలయాలు ఉన్నాయా? ఉన్నాయా? ఆ విద్యాలయంలో ధోతి కుర్తా కట్టుకునే వాళ్ళు ఎంతమంది, రుమాలు చుట్టుకునే వాళ్ళు ఎంతమంది నాకు చెప్పండి, చెప్పండి ఉపాధ్యాయులు చెప్పండి, ఎవరు ఉపాధ్యాయులు? 70 ఏళ్ళ క్రితము నేను చూసిన, నేను జన్మించిన చిన్న ఊర్లో లాగానే ఎవరు తెలియదు, అందరు దోతులే, రుమాళ్ళు, దోతులు, అంగీలు. ఇప్పుడు చిన్న ఊర్లో అక్కడ ధోతి కట్టుకునే మనుషులు దొరకరు. ఏమైంది దేశానికి? రుమాలు చుట్టుకున్న ఒక్క దొరకరు. ఏమైంది? కుర్తా చుట్టుకున్నది ఎవరు దొరకరు. ఏమైంది? చాయ్ తాగని వాళ్ళు ఎంతమంది?
చెప్పండి, ఏమైంది? మన సంసద్ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? మొదలు 5 గంటలకు ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళ సంసద్ ప్రారంభం చేసినప్పుడు మనం ప్రారంభం కాదు. ఇంత పరాధీనత. ఇదేమిటిది? ఎవరి దేశం? ఎవరి దేశం? మన దేశమా? కాదు. మన దేశం కానే కాదు. మన సభ్యత, మన ఏది కాదు. మన సంవిధానం ఉన్నదా? ఎవరు రాసింది? ఇంగ్లీషులో రాసుకునేది. మన దేశం స్వతంత్రమై 76 ఏళ్ళైంది. హే ఓ ఆయన మాట్లాడకు. ఇంత కానే లేదంటే నువ్వు అయిందంటావు, 75 ఏళ్ళు అయిందంటావు. సంవిధానం ఏ భాషలో ఉంది? ఇంగ్లీష్లో. ఇంగ్లీష్ మన భాషనా? దాని హిందీ అనువాదం ప్రామాణికం కాదు, ఇంగ్లీష్ రాసారు. ఎక్కడ చెప్పండి? ఏం చదివిస్తున్నారు? ఏ భాష చదివిస్తున్నారు? దేని కొరకు? ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను అంటే మీరు చెప్పండి. అనండి మాతృభక్తి అనండి, అనండి మాతృభక్తి, పితృభక్తి.